ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతులు చెల్లిస్తూ చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఏ భయము నాకు లేనే లేదుగా నీవు తోడుండగా, ఏ దిగులు నాకు లేనే లేదుగా నీ కృప నా తోడుండగా.
ఆమేన్.
ఏ భయము నాకు లేనే లేదుగా నీవు తోడుండగా, ఏ దిగులు నాకు లేనే లేదుగా నీ కృప నా తోడుండగా.
స్తోత్రం. ఆమేన్.
ఎంత లోతున పడిపోయినా పైకెత్తగల సర్వశక్తుడా, పగిలిపోయినా ప్రతి పాత్రను సరిచేయగల పరమకుమారి.
సర్వశక్తుడు.
చెప్దామా? ఎంత లోతున పడిపోయినా పైకెత్తగల సర్వశక్తుడా, పగిలిపోయిన ప్రతి పాత్రను సరిచేయగల పరమకుమారి. చెప్దాం ఆరాధన, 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 ఆరాధన నీకేనయ్యా. చేతులు పైకెత్తి ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకేనయ్యా. చెప్దామా? గొర్రెల కాపరి అయిన దావీదు నీవు రాజుగా చేసినావుగా, గొలియతును పడగొట్టుటకు నీ బలమును ఇచ్చినవయ్యా. చెప్దామా? గొర్రెల కాపరి, గొర్రెల కాపరి అయిన దావీదు నీవు రాజుగా చేసినావుగా, గొలియతును పడగొట్టుటకు నీ బలమునే ఇచ్చినావుగా. ప్రతి బలహీన సమయములో నీ బలము నాకు తోడుండగా, భయపడక ధైర్యముతో నీ ముందుకే సాగేదా. ప్రతి బలహీన, ప్రతి బలహీన సమయములో నీ బలము నా తోడుండగా, భయపడక ధైర్యముతో నీ ముందుకే సాగేదా. ఆరాధన, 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 ఆరాధన,
Glory Jesus.
ఆరాధన, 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 ఆరాధన నీకేనయ్యా.
ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకేనయ్యా. ఘోర పాపి అయిన రాహాబును క్షమించిన దేవుడు, ప్రేమించిన దేవుడు, వేశ్యగా వ్యభిచారిగా తిరిగిన ఈ లోకంలో దేవుడు వారసత్వునిగా నిలబెట్టిన దేవుడు, ఆమె పాపమై ఆమె శాపమై మరణించిన దేవుడు, ఈరోజు నీకు నాకు నీతిగా నీతికి ఆధారముగా ఉన్న దేవుడు, నిత్య శాంతినిస్తున్న దేవుడిని చప్పట్లు కొడుతూ ఆయనను ఆరాధిద్దాము. ఘోర పాపి అయిన రాహాబున్ నీవు ప్రేమించినావుగా, వేశ్యగా జీవించినను వారసత్వమునిచ్చినావుగా. ఘోర పాపి అయిన రాహాబున్ నీవు ప్రేమించినావుగా, వేశ్యగా జీవించినను వారసత్వమునిచ్చినావుగా. నా పాపమై నా శాపమై మరణించిన నా యేసయ్యా, నా నీతి అయి నిత్య శాంతి అయి నా తోడున్న నా దైవమా. చెప్దామా? నా నీతి అయి నా శాంతి అయి నా తోడున్న నా దైవమా. ఆరాధన, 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 ఆరాధన నీకేనయ్యా. ఆరాధన, ఆరాధన, చేతులు పైకెత్తి నీకేనయ్యా. చెప్తాం మరొకసారి. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకేనయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకేనయ్యా. ఏ భయము చెప్తాము, ఏ భయము నాకు లేనే లేదుగా నీవు తోడుండగా. ఏ దిగులు నాకు లేనే లేదుగా నీ కృప నా తోడుండగా. మరొకసారి చెప్తాము. ఏ భయము నాకు లేనే లేదుగా నీవు తోడుండగా.
నీవు తోడుండగా ఏ భయము లేదు దేవా.
ఏ దిగులు నాకు లేనే లేదుగా నీ కృప నా తోడుండగా.
నీ సన్నిధి మాకు తోడుండగా ఏ దిగులు లేదు.
ఎంత లోతున, ఎంత లోతున పడిపోయినా పైకెత్తగల సర్వశక్తి
ఆమేన్. లేవనెత్తే దేవుడవు.
పగిలిపోయిన ప్రతి పాత్రను సరిచేయగల పరమ కుమ్మరి. ఎంత లోతున, ఎంత లోతున పడిపోయినా పైకెత్తగల సర్వశక్తుడా, పగిలిపోయిన ప్రతి పాత్రను సరిచేయగల పరమ కుమ్మరి. ప్రతి ఒక్కరు చెప్తాము, ఆరాధన, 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 ఆరాధన నీకేనయ్యా యేసయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకేనయ్యా. మరొకసారి చెప్దామా? ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకేనయ్యా యేసయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకేనయ్యా.
స్తోత్రము.
పగిలిపోయిన ప్రతి పాత్రను సరిచేయగల పరమ కుమ్మరి. ఆరాధనా, ఆరాధనా,
లేవనెత్తే దేవుడు, సరిచేసే దేవుడు, సహాయం చేసే దేవుడు,
ఆరాధనా, ఆరాధనా,
నడిపించే దేవుడు, నీ కృప ద్వారా ఎంత లోతుల్లో ఉన్నా పైకి తీయగలిగిన దేవుడు మీరొక్కరు మాత్రమే యేసయ్య. మీరు మాత్రమే మా జీవితాలను సరిచేయగలిగిన దేవుడు. ప్రతి దుఃఖము నుంచి, ప్రతి బాధ నుంచి, ప్రతి బలహీనత నుంచి, ప్రతి కష్ట నష్టముల నుంచి లేవనెత్తగలిగిన దేవుడు మీరొక్కరే. మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావాలు ఆరోపిస్తూ ఉన్నాం తండ్రి.
నా నీతి
శాపములను, పాపములను తొలగించి వేసి నీ రక్తము ద్వారా క్షమించి
శాంతి నా తోడున్న నా దైవమా,
వారసత్వాన్ని ఇచ్చిన దేవుడవు. నీ కృపనుతో ప్రభా, నీ దయతో ప్రభా మమ్మలను చేరదీసిన దేవుడవు, మీ సాక్షులుగా నిలబెట్టిన దేవుడవు, మీ కృప ద్వారా ప్రేమించిన నా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నీ పరిశుద్ధ నామమును ఉచ్చరించేటువంటి గొప్ప శక్తిని మాకు ఇచ్చారు. ఇది గొప్ప భాగ్యమని మేము నిన్ను స్తుతిస్తున్నాము ప్రభువా. ఇది గొప్ప అద్భుతమని మేము మిమ్మలను స్తుతిస్తున్నాము తండ్రి. నిజమైన సృష్టికర్త అయిన దేవుణ్ణి మేము కలిగి ఉంటేనే ప్రభా దేవా అయ్యా మేము ఎంతగా సంతోషిస్తున్నాము తండ్రి.
అవును తండ్రి.
దేవా మేము కలిగి ఉన్నందుకు నీకు కోటాను కోట్ల కృతజ్ఞతలు. మీరు మాకు దొరికారు తండ్రి, మీకు స్తోత్ర.
మీకు స్తోత్రాలు నాయనా, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు స్తోత్రాలు. మేము ఎంత భాగ్యవంతులము నాయనా.
అవును ప్రభా.
మాకిచ్చిన ఈ భాగ్యం ఎంత గొప్పది నాయనా.
Thank you.
మీకు స్తోత్రాలు, మీకు స్తోత్రాలు తండ్రి, మీకే వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రికాల సమయంలో శుక్రవార దినమందు ఆరాధన నా ప్రభు నా రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామములో మీకే సమర్పించుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి.
హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రాలు చెప్తాం.